Devara movie పాట రాగానే తూటాలా పేలింది. మిగతా పాటలకు ట్రోలింగ్ ఎంత జరిగినా వ్యూస్, లైక్స్ మాత్రం మిలియన్ల కొద్దీ వచ్చాయి. అంతా బానే ఉంది. ట్రైలర్ కూడా గ్లిమ్స్ లానే పేలింది కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ వైబ్రేషన్స్ మొదలవుతున్నాయి. అయితే ఇక్కడ దేవరా హిట్ తో ఎవరికి ఎక్కువ బెనిఫిట్? అసలే అడ్రస్ లేకుండా పోతున్న Koratala Siva ని గట్టెక్కించేందుకు man of masses N T R risk చేశాడా? హీరోకున్న ఇమేజ్, పాన్ ఇండియా లెవెల్లో ఉన్న క్రేజ్తో ఎలాగో దేవరా గట్టెక్కుతుంది. ఇక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా లేదా అన్నది సినిమాలో ఉండే కంటెంట్ మీదే ఆధారపడి ఉంది. అక్కడే అరచేతి నిండా అదృష్టాన్ని నింపుకున్నాడు డైరెక్టర్ Koratala Siva. అదెలా? Have a look.
Devara ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతోంది. U S, Europe, North India, Karnataka రైట్స్తో పాటు ఆడియో రైట్స్ ఇవన్నీ కలిపితే ఈ సినిమా విడుదలకు ముందే ఆరు వందల యాభై కోట్ల బిజినెస్ చేసింది. సౌత్ ఇండియా థియేట్రికల్ రైట్స్తో కలిపితే ఈజీగా తొమ్మిది వందల కోట్లకు చేరే ఛాన్స్ ఉంది. అంటే ఏమాత్రం టాక్ బాగున్నా వెయ్యి కోట్ల వసూలు చాలా తేలిక. ఎలా చూసినా ఇదంతా ట్రిపుల్ ఆర్ తర్వాత మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్కి పెరిగిన క్రేజ్, తన డ్యాన్స్తో పాటు పర్ఫార్మెన్స్ మీద పెరిగిన కాన్ఫిడెన్స్. ట్రిపుల్ ఆర్ కేవలం రాజమౌళి ఇమేజ్తో ఆడితే దేవర పూర్తిగా man of the masses N T R image market మీదే ఆడబోయే సినిమాగా తేలింది. ఎందుకంటే Koratala Siva కానీ సైఫ్ కానీ నార్త్లో పెద్దగా క్రేజ్ లేదు. జాన్వీ ఎంత శ్రీదేవి కూతురైనా జూనియర్గానే తన్ని బాలీవుడ్లో లైట్ తీసుకుంటారు. సో ఎలా చూసినా ఎన్టీఆర్ దేవర మూవీ భారమంతా ఒక్కడే మోస్తున్నాడు. ఇది హిట్ అయితే పాన్ ఇండియా లెవెల్లో జూనియర్ శ్రీదేవి జాన్వీకి తొలి పాన్ ఇండియా హిట్ వచ్చినట్టు అవుతుంది. ఆదిపురుష్తో ఫ్లాప్ ఫేస్ చేసిన సైఫ్కి సినిమాతో పాన్ ఇండియా హిట్ పడినట్టు అవుతుంది. జవాన్ తర్వాత అనిరుద్ధ్ కూడా మరో వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టిన మూవీకి మ్యూజిక్ చేసిన రికార్డు దక్కుతుంది. ఎటొచ్చి ఎన్టీఆర్కే దక్కేదేం లేదు. ఎందుకంటే తనకు వెయ్యి కోట్లు కొత్త ఏం కాదు. ట్రిబుల్ ఆర్తో రుచి చూసేశాడు. కాకపోతే రాజమౌళితో సినిమా చేయకున్నా సోలోగా వెయ్యి కోట్లు రాబడితే అది ఇండిపెండెంట్గా తన సత్తా ఏంటో ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది. మరో వెయ్యి కోట్ల హిట్ తన ఖాతాలో పడినట్టు అవుతుంది. ఎలా చూసినా ఆచార్య ఫ్లాప్తో అడ్రస్ గల్లంతైన Koratala Siva కి దేవర్ హిట్తో ఒకటికి పది రెట్లు కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ అడ్రస్ కోల్పోవడం కాదు, పాన్ ఇండియా లెవెల్ డైరెక్టర్గా ప్రత్యేక మార్కెట్ క్రేజ్ సొంతమయ్యే ఛాన్స్ ఉంది.